ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక topic stress, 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 stress. ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. ఆఫీసులో ఒత్తిడి, బిజినెస్లో ఒత్తిడి, ఫ్యామిలీలో ఒత్తిడి, నీ ప్రయాణంలో, నీ జర్నీలో ఒత్తిడి, నీ లైఫ్లో ఒత్తిడి, నీకున్న ఏదైతే ఉందో ఆ విషయంలో ఒత్తిడి, నువ్వు చదువులో ఒత్తిడి, నువ్వు ఒక జాబ్లో ఒత్తిడి, ఒక ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్ నువ్వు చేసే దగ్గర ఒత్తిడి, ఇలాగా అన్ని విషయాల్లో ఒత్తిడి, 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 stress, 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 stress. ఆ ఒత్తిడికి లోనైపోయి, ఒత్తిడికి గురయ్యి మనిషి లేనిపోని సమస్యలు, లేనిపోయిన డిసీజెస్ వస్తున్నాయి. మానసిక ఒత్తిడి అన్నిటికంటే డేంజర్. మానసిక ఒత్తిడి. నువ్వేం చేయలేకపోతున్నానని, నా ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేయట్లేదని, నా బిజినెస్ సక్సెస్ కావట్లేదని, నా స్టడీ సరిగా సక్సెస్ కావట్లేదని, నా జాబ్, నా బిజినెస్, నా గోల్స్ రీచ్ లేకపోతున్నానని, అన్ని రకాల ఒత్తిడి, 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 ఒత్తిడి వల్ల, మానసిక ఒత్తిడితో, శారీరక ఒత్తిడితో మనిషి సతమతమై లాస్ట్కి సూసైడ్ చేసుకుంటున్నాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సార్ చెప్పండి సార్.